కాలువలు తీసి, ఊరు ఉడిచి, గ్రామం ఉడిచి, ఆఫీసులు ఉడిచి, మొత్తం క్లీన్ చేసి మీరు కూడా కరోనా టైంలో డాక్టర్ ఎంత చేసిండో మీరు అంత పని చేశారు. అందుకనే గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ డాక్టర్గా గుర్తించాలని గవర్నమెంట్ ముందు డిమాండ్ చేస్తాను. నీ పేరేంది? ఏం పని చేస్తావు ఈడ గ్రామ పంచాయతీలో? మోరీలు తీస్తావు. ఏ పేరు నీ పేరేంటి? డాక్టర్ రాజన్నాను. నీ పేరేంది? ఏం పేరు? నేనేం పలికిన ఇప్పుడు? నీ లే నిలబడు, ఏ నిలబడా.
నిలబడ
ఏం పేరు నీ పేరు? అటు చెప్పు.
డాక్టర్ రాజేంద్ర,
గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ డాక్టర్ అనాలా మీరు?
డాక్టర్ రాజేంద్ర.
ఎందుకంటే వైద్యం చేస్తారు. ఎవరికి? ఊరికి వైద్యం చేస్తారు. ఒక బ్రాహ్మణుడు కానీ, ఒక రెడ్డి కానీ, ఒక వెలమదొర కానీ, ఒక కమ్మ కానీ ఉంటారా?
ఉండరు ఉండరు ఉన్నారు ఉన్నారు.
ఉంటారా? ఉండరా? ఉండరు. ఎందుకు వాడు ఆ పని చేయడా? నేను పేదాయన్ని, నేను మా దాంట్లో కూడా పేదోళ్ళు ఉన్నారని అంటారుగా రెడ్లు. మరి మున్సిపాలిటీలో ఉద్యోగం ఇస్తే చేస్తారా వచ్చి? చేయరు. కాలువలు తీయాల పొద్దున్నే లేచి. ఎవరుంటారు ఇందులో? మాల మాదిగలు, ఎస్టీలు, అట్టడుగు కులాలు, ఎస్సీ ఎస్టీలే ఎక్కువ ఉంటారు. టీచర్ ఉద్యోగానికి 1,00,000 రూపాయలు ఎట్లా జీతం ఇస్తారో గ్రామ పంచాయతీ వర్కర్లకు కూడా నెలకి 1,00,000 రూపాయలు జీతం ఇవ్వాలని డిమాండ్ చేస్తారు. ఎంఆర్ఓ ఉద్యోగం కన్నా పెద్ద పని చేస్తారా లేదా? డిగ్రీ కాలేజీ లెక్చరర్ కన్నా పెద్ద పని చేస్తారా లేదా? కలెక్టర్ కన్నా గొప్ప పని చేస్తారా లేదా? మీరు ఒక టిఫిన్ సెంటర్ కాడికి పోయి ఛాయ్కి టిఫిన్కి నిలబడాలన్నమ్మ, మన కాడ కాకపోతే ఇంకో అన్ని ఊర్లలో జరుగుతుంది. మీకే 1,00,000 రూపాయలు జీతం ఉంటే ఆ టిఫిన్ అడుక్కుంటారా, ఆ ఛాయ్ పోయమని అడుక్కుంటారా?
అడగం సార్, అడగలే.
ఎందుకు? నా తల్లిదండ్రులు, నా అన్నదమ్ములు మనమంతా ఒక పేదల వర్గం కదా. నా వాళ్ళు అడుక్కోవడం అంటే మీరు అడుక్కున్న అణగారిన వర్గాలందరి ఆత్మగౌరవానికి దెబ్బ తగిలినట్టు. ఉద్యోగస్తులు ఉన్నారు, అందరికీ గౌరవం ఉంటుంది. కానీ అత్యంత పని చేసి సమాజాన్ని శుభ్రపరిచే గ్రామ పంచాయతీ కార్మికుడికి విలువ లేదు, గౌరవం లేదు. మీకు ఎవడన్నా నమస్తే పెడతాడా? ఊళ్ళో ఒక షాప్ వాడు, మీరు పెడతారా?
మేమే పెడతాం సార్, మేము ఆడికే పెడతాం.
వాడు పెట్టాలి కదా మీకు.
మా సార్ వాడంటాడు, అరే ఇంత మంచి పని చేస్తుండు, ఎందుకు పెట్టమని.
వాడెందుకు పెట్టాడు మీకంటనా? ఊర్లే ఊర్లే ఊరు మొత్తాన్ని క్లీన్ చేసి మీకెందుకు పెట్టాడు వాడు నమస్తే? మీరే నమస్తే సార్, నమస్తే సార్ అని ఎందుకంటారు మీరు?
ఏం చేస్తాం సార్, చిన్న
హోటల్ కాడికి పోయి నమస్తే సార్. ప్రభుత్వ సౌకర్యాలన్నీ గ్రామ పంచాయతీ వర్కర్లకి మొదట ప్రాధాన్యత ఇచ్చి ఆ అవకాశాలన్నీ మనకు కల్పించాలి. మనకి అన్ని రకాల ప్రభుత్వ కార్మికులకు సంబంధించిన సర్వ హక్కులు వీళ్ళకి అందాలి. ఇవే కాకుండా ఇమీడియట్ గా గవర్నమెంట్ మన ఉద్యోగాలన్నీ పర్మనెంట్ చేయాలని రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ వర్కర్లందరినీ ఏకం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒక యుద్ధాన్ని మొదలు పెడుతున్నాం. ఆ యుద్ధంలో మీరంతా కలిసి రావాలి. మొట్టమొదటి డిమాండ్, గ్రామ పంచాయతీ ఇప్పటిదాకా పనిచేస్తున్న వర్కర్ల యొక్క ఉద్యోగాలన్నీ క్రమబద్ధీకరించి రెగ్యులరైజ్ చేసి ఫుల్ జీతం, స్కేల్ జీతం ఇవ్వాలి మనకి. చచ్చిపోయిన పశువుని బయట వేసింది దేవుడు, చచ్చిపోయిన గొడ్లని, చచ్చిపోయిన జంతువుల్ని బయట వేసినోడేవుడు, నిజాం కాలం నుంచి గ్రామాలను ఊడిసిందేవుడు, సచ్చిన శవాల్ని తగలబెట్టి శవాన్ని కాష్టాలు ఎత్తే సచ్చిన కుటుంబం ఎవడు ఉండడు ఆడ.
బర్రన గాలే శవం అంతా కాష్టం కాడ వాడే మనోడే ఉండి ఉండి కాళ్ళు లేచిన బట్టన కర్ర తీసుకొని అందులో కొట్టి తల పగిలిన దాకా అక్కడ ఉండి మొత్తం శవం గాలి బొక్కలు తయారైనాక ఆ బొక్కలు వాళ్ళకి ఇచ్చేంత వరకు ఆ శవం కాడ శివపుత్రులాగా మనం విక్రమ్ గడిపి శివపుత్రులాగా. రెడ్ల రాజ్యం, వెలమదొరల రాజ్యం, వేల సంవత్సరాల నుంచి వాడి కిందనే పనిచేసి మళ్ళీ గ్రామ పంచాయతీ వచ్చినా కూడా ఈ గ్రామ పంచాయతీ మళ్ళీ ఈయన కిందనే పనిచేసి ఆ మ్యాన్ హోల్ మూత తీసి మన వర్కర్లను అందులో దింపి ఇప్పటికీ దేశంలో 1200 మందిని చంపిర్రమ్మ. అందులో పోతే గాలాడదు, గాలాడట్లేదు నా వర్కర్ లోపలికి పోయి సచ్చిండని ఇంకో వర్కర్ ఆయన కోసం పోతాడు, వాడు రావట్లేదని మూడో వాడు పోతాడు, మూడో వాడు రావట్లేదని నాలుగో వాడు పోతాడు, నాలుగో వాడు రావట్లేదని ఐదో వాడు పోయి ఆరుగురు చచ్చిర్రమ్మ హైదరాబాద్లో మ్యాన్ హోల్ దిగి.